హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను వాకాయ పచ్చిమిర్చితో ఆవ పచ్చడిని పెడుతున్నానండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. సీజనల్ పచ్చళ్ళు పెట్టుకుంటే బాగుంటాయండి. దానికి నేను ఒక గుప్పెడు ఓ పావు కేజీ ఉంటాయండి. పావు కేజీ తీసుకున్నాను వాకాయలు, ఓ 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి. పావు కేజీ పావు కేజీ పడతాయండి. బాగానే పులుపు, బాగా బాగా పులుపు ఉంటుందండి వీటిలో. శుభ్రంగా ఈ కడిగి తొడియాలు ఉంటాయి, తొడియాలు తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని వాటిని మనం మధ్యలో కోసి ఇత్తులు ఉంటాయండి. ఆ ఇత్తులు తీసేస్తే మంచిగా మనకి పచ్చడికి అనుకూలంగా ఉంటాయి. అట్లా ఆ వంతు కూడా పెట్టచ్చు కానండి, అంత పులుపు పట్టదు. ఇట్లా కోసి కూడా ఆ ఇత్తులు కూడా తినొచ్చు, కానీ కొంతమంది ఇత్తులతో కూడా పెడతారు, కానీ నేను ఇత్తులు పెట్టదలుచుకోలేదు, అందుకనే తీసేసాను అనమాట. మనం పచ్చిమిర్చి కూడా అంతే సేమ్ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అంత చిన్న చిన్నగా అయితే బాగుంటాయి అని మనకి తినటానికి కూడా బాగుంటాయి. పెరుగన్నంలో తినటానికి చాలా బాగుంటాయండి. చపాతీలో బాగుంటుంది, అన్నిటిలో బాగుంటుంది. ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు. ఆవాలు ఎక్కువ వేసాలండి, ఆవ పచ్చడి అన్నా కదా, ఆవాలే ఎక్కువ వేసాను అనమాట. టేస్ట్ మాత్రం అద్రిపోద్దండి, ఎంత అద్రిపోద్ది అంటే అంత అదిరిపోద్ది. పులుపు అవి తినే వాళ్ళకి ఇష్టపడతారు. అవి చల్లారానికి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఈ ముక్కలన్నీ ఒక బౌల్లో వేసుకొని మనం ఉప్పు కారం అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ముందు కొద్ది కారం పట్టుద్దండి, బాగానే కారం పట్టుద్దండి దీనికి. పులుపు మాత్రం బాగా ఉంటుంది కాబట్టి అన్ని పచ్చిమిర్చి వేసినా నాకు 2 స్పూన్లు వేసినా కూడా పట్టి ఇంకా అనిపించింది కావాలని. ఒక స్పూనున్నర ఉప్పు వేసా, సరిపడా పసుపు, కారం 2 స్పూన్లు వేసానండి నిండా. అయినా సరే ఇంకా 2 స్పూన్లు పట్టుద్ది అనిపించింది. తర్వాత నేను మూడో రోజు తిన్న తర్వాత అప్పుడు తెలిసింది నాకు. ఆ పొడి కూడా మొత్తం వేసేసుకోండి. నేను ఊరిక పక్కన పెట్టాకని మళ్ళీ వేసేసా వెంటనే మొత్తం వేసుకుంటే సరిపోతుంది. మనం ఆయిల్ పెట్టుకొని పోపు గింజలు వేసుకొని ఆ సరిపడా ఆయిల్ అండి. ఆయిల్ ఎక్కువ పోసుకుంటే పెద్ద టేస్ట్ ఉండదు. ఆయిల్ అంత అదే ఎక్కువ. వేగిన తర్వాతలో కొంచెం మనం ఇంగువ పొడి వేసుకొని ఒక గుప్పెడు వెల్లుల్లి దంచేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా మరింత వేసుకోండి. వీటిల్లో పాటు శుభ్రంగా వెళ్ళిపోద్ది. చిన్నపిల్లలు తినలేరు కానీ పెద్దవాళ్ళం అందరం బాగా తినొచ్చు మంచిగా. పెరుగన్నంలో బాగుంటుందండి, వైట్ రైస్లో బాగుంటుంది, అసలు ఎంత బాగుంటుంది. చపాతీల్లో బాగుంటుందండి. దోశల్లో తినలేదు కానీ నేను చపాతీల్లో తిన్నా, రైస్లో తిన్నా, పెరుగన్నంలో తిన్నా అండి. ఈ మూడింటిల్లోకి మాత్రం చాలా బాగుంటాయి. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మీకు ఏది ఇప్పుడు యూట్యూబ్లోనే ఎక్కడ కొట్టినా మీకు తెలిసిపోతుంటాయి నెట్లో. అంత బెనిఫిట్స్ ఉన్నాయండి. షుగర్ పేషెంట్లకు కూడా మంచిది. పులుపు ఉంది, కొంచెం వగరు ఉంటుంది కాబట్టి అవి బాగుంటాయి అన్నమాట, తినొచ్చు.
అది రెడీ అయిందండి. ఆవకాయ పచ్చడి, వాకాయ పచ్చిమిర్చి ఆవ పెట్టిన పచ్చడి రెడీ అయిందండి. నచ్చితే లైక్ ఇవ్వండి, చూడండి నా వీడియోలు. నేను టేస్ట్ చేస్తానండి. అది ముందు తిన్నా కూడా అది మనం ఒక కారం వేసుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నట్టు ఉత్తది తిన్నా చాలా బాగుందండి. కొంచెం ఘాటు అనిపించింది కానీ నాకు అంత బాగుంది. తర్వాత అలా మళ్ళీ రైస్లో మూడో రోజు పెట్టుకున్నానండి. రైసు అను బోడకాకరకాయల కూర, ఆకాకరకాయలు అంటారండి, ఆ కూర పెట్టుకున్నాను. ఈ పచ్చడి కొద్ది వేసుకున్నానండి. కానీ మూడో రోజు కొంచెం మాగి టేస్ట్ బాగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. నాకు చెప్తుంటేనే నోట్లోకి నీళ్ళు వస్తున్నాయి. అది పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టాను అనుకోకండి, నేను పెరుగన్నంలో తిన్నా చాలా బాగున్నాయి. పెరుగన్నంలోకి ఇంకొంచెం 2 ముక్కలు వేసుకొని అది ఆ పచ్చిమిర్చి అవి కలుపుకొని తిన్నానండి, చాలా బాగున్నాయండి. బాయ్ అండి. సూపర్ అంటే సూపర్. బాయ్.